హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు పిల్లలు అనేది మనకి టోటల్ పదిహేను పొట్టేళ్ళు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ పదిహేను పొట్టేళ్ళు వచ్చేసి ఏజ్ వచ్చి మన బ్రదర్ ఫోర్ మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి నాలుగు నెలల పిల్లలు మొత్తం పదిహేను పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ పదిహేను పిల్లలు అనేది మనకి లైవ్ వెయిట్ బ్రదర్ వచ్చి మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు ఒక్కొక్క పిల్ల. యావరేజ్ మీద చిన్న పెద్ద అనుకుంటే మనకి పద్నాలుగు పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ ఫోర్ మంత్స్ ఏజ్ వయసు రెండు నాలుగు నెలలు అనేది వయసు ఉంది. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు అని చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి విద్యానగర్, తిరుపతి డిస్టిక్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కోట విద్యానగర్ దగ్గరలో అనేది ఉంటుంది. గూడూరు తిరుపతికి మధ్యలో అనేది వస్తుంది విద్యానగర్, తిరుపతి డిస్టిక్. మొత్తం టోటల్ పదిహేను పిల్లలు నెల్లూరు జుడిపి పిల్లలు. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, లైవ్లో చూసే ఉంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేయడం అడ్వాన్స్లో వేసుకోవద్దు. ఏదైనా దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. మొత్తం టోటల్ పదిహేను పిల్లలు, జత వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.